సినీ నటుడు రెడ్డి నటి అంజలి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు ఆలయ అధికారులు స్వామివారి శేష వస్త్రాలతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు శ్రీవారి సన్నిధికి వస్తే ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుందని నటి అంజలి తెలిపారు భక్తిభావంతో దర్శించుకోవడం జీవితానికి శాంతిని ఇస్తుందని అన్నారు తిరుమల దర్శనంలో పాల్గొన్న భక్తులు ఈ దృశ్యాలను చూసి ఆనందం వ్యక్తం చేశారు దారిట్ ఉందండి అండి హలో మీరు తీసుకెళ్తా రండి మీరు రండి మాట నమస్కారం ఈ రోజు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చాము మంచి దర్శనం బాగుంది ప్రశాంతంగా ఉంది అండ్ ఎవ్రీ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక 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 పీస్ ఆఫ్ మైండ్ తీసుకుని ఊరెళ్తాము సో ఈ రోజు కూడా అది జరిగింది అండ్ చాలా సంతోషం అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఇంకొకసారి రావడం నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్ నెక్స్ట్ లైన్ అప్ లో ఉన్నాయండి అఫీషియల్ అనౌన్స్మెంట్ చెప్తాం థ్యాంక్ యూ మేడం మేడం ఫోటో మేడం ఈ రోజు స్వామివారి నిజరూప దర్శనం జరగటం చాలా అద్భుతం చాలా చక్కటి దర్శనం జరిగింది ఆ చక్కటి ప్రసాదాలు చాలా తృప్తిగా చాలా ఆనందంగా ఉంది ఏడుకొండలవాడ వెంకట